సో మనం ఇప్పుడు సామర్లకోట అంటే పంచారామాల్లో ప్రసిద్ధమైనటువంటి ఒకటైనటువంటి చాళుక్య భీమేశ్వర స్వామి యొక్క ఆలయం దగ్గర ఉన్నటువంటి ఆర్చి ఎదురుగుండా ఉన్నటువంటి ఆది విగ్రహం దగ్గర ఉన్నాము. ఈ విగ్రహం చూస్తే కనుక ఈ విగ్రహానికి సంబంధించినటువంటి ముక్కుని ఎవరో దుండగులు 5 రోజుల క్రితం అయితే దీన్ని అయితే బదలు కొట్టడం అయితే జరిగింది. సో దీని కారకులు ఎవరు ఏంటి అనేటటువంటి దాని మీద వాళ్ళు హిందూ సంఘాలు కూడా ఆందోళన చేస్తున్నారని నా దృష్టికి కూడా తీసుకొచ్చారు. అసలు ఇదేంటి పరిశీలించడానికి నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూసుకుంటే కనుక కిందన ఈ యొక్క ఆదియోగి మరియు దక్షిణామూర్తి ఈ రెండు విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసినటువంటి వారు నిమ్మకాయల చినరాజప్ప గారు. వీరు 2014లో హోంశాఖ మంత్రిగా ఉన్నారు తెలుగుదేశం ప్రభుత్వం టైంలో. ప్రస్తుతం కూడా ఆయన ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయితే ఉన్నారు. సో వారు కూడా దీని మీద అయితే స్పందించాలి. ఇప్పటిదాకా ఏ అధికారులు కానీ పోలీసులు కానీ పట్టించుకున్న పాపాలు అయితే పోలేదు అని హిందూ సంఘాల వారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అంటున్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడి వాళ్ళు ఏమంటారో మనం ఒకసారి తెలుసుకుందాం. సామర్లకోటలో భీమేశ్వర ఆలయం ఆర్చి ఎదురుగుండా ఉన్నటువంటి ఆదియోగి విగ్రహ ధ్వంసం గురించి మన ఇక్కడ భీమేశ్వర ఆలయం లోపల ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారిని అయితే అడగడం జరిగింది. జరిగితే ఆయన చాలా విచిత్రమైన సమాధానం ఇచ్చారు. ఏంటంటే ఈ శివుడు వేరండి, ఆ శివుడు వేరు, ఆ శివుడికి ఈ శివుడికి పెద్దగా సంబంధాలు ఏం లేవు, ఆయన గురించి అయితే మాకేం తెలియదు, కాకపోతే పోలీసు వారు వచ్చారు, ఆ సీసీటీవీ ఫుటేజ్ అడిగితే ఇచ్చామండి, చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది, మాకైతే సంబంధం లేవు అనేటటువంటి అర్థాలు వచ్చేలాగా ఒక విచిత్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో అలా ఈవో గారు సూపరింటెండెంట్ గారు కూడా ఒకసారి దృష్టి పెడితే బాగుంటుంది. అసలు సర్వవ్యాప్తంగా ఉన్నటువంటి శివుడిని అక్కడ శివుడు వేరు ఇక్కడ శివుడు వేరు అనుకోవడంలోనే నాకేంటో అదొక అమాయకత్వం అజ్ఞానం నాకైతే అర్థం కాలేదు. ఒకసారి అంటే ఆ దాడి జరిగింది మీ యొక్క ఆలయానికి సమీపంలో, సమీప ప్రాంగణంలో కాబట్టి ఆలయ ఈవో గారు అలాగే సూపరింటెండెంట్ గారు కూడా దృష్టి పెట్టాలి, మీరు కూడా బాధ్యత వహించాలి అని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. అండి నమస్తే, హరహర మహాదేవ. మనం ఇప్పుడు సామర్లకోటలోని భీమేశ్వరాలయం ఏదైతే ఉందో ఆ ఆర్చి ఎదురుగుండా కొత్తగా ప్రతిష్ఠ చేసినటువంటి ఆదియోగి విగ్రహము మరియు దక్షిణామూర్తి విగ్రహం అయితే ఇక్కడ ఉన్నాయి. ఎవరో కొంతమంది దుండగులు ఈ యొక్క ఆదియోగి విగ్రహానికి సంబంధించినటువంటి ఈ ముక్కు భాగాన్ని మొత్తానికి చాలా దారుణాతి దారుణంగా దీని అయితే బదలగొట్టడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కారకులు ఎవరు అనేటటువంటి విషయాన్ని ఇప్పటివరకు పోలీసులు కానీ అధికారులు కానీ ఇంకా పట్టించుకున్న పాపాలు అయితే పోలేదు. దీని మీద మనతోటి స్పందించడానికి వెంకటేశ్వరరావు గారు అయితే మనతోటి ఉన్నారు. సార్, అసలు ఏంటి ఈ ఘటన ఎప్పుడు జరిగింది, దీన్ని మీరు ఎప్పుడు గుర్తించారు, అసలు దీని మీద ఎవరైనా అధికారులు స్పందించారా, ఏంటి అసలు దీని విషయం ఏంటి?
మన అత్యంత పురాతనమైన దేవాలయం సామర్లకోటలో ఉందండి. మనకి శ్రీ చాళుక్య కుమార భీమేశ్వర స్వామి ఆలయం. ఈ ప్రాంగణం అంతా కూడా భక్తితో శివమయంతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ కొంతమంది భక్తులు స్వామివారి విగ్రహాన్ని ఆదియోగ రూపంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఇదంతా కూడా గ్రానైట్ విగ్రహం అండి. చాలా విలువైన గ్రానైట్ రూపం, చాలా విలువైంది కూడా విగ్రహం కూడా. ఏదంటే వచ్చిన భక్తులందరికీ కూడా శివయ్య దర్శనం కలగాలని చెప్పి మరి ఎవరు దాతలు అయితే మాత్రం నిర్మించడం జరిగింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే పిఠాపురంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో 29 విగ్రహాలు ధ్వంసం చేసిన ఘటన పిఠాపురంలో ఉందండి. పిఠాపురం నుంచి తర్వాత రాష్ట్రం మొత్తం కూడా హిందూ దేవాలయాలపై, హిందూ దేవి విగ్రహాలపై నిరంతరం కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో కొంతమంది మూర్ఖ మంత్రులు ఎవరైతే కొడాలి నాని లాంటి మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోతే ఏమైంది, రథం కాలిపోతే ఏమైంది అని చెప్పి ఎవరైతే విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారో వాళ్ళకి మరింత బలం చేకూరేలాగా మాట్లాడిన మూర్ఖ మంత్రులు గత ప్రభుత్వంలో చూసాం. మరి ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కూడా హిందూ దేవాలయాలు పటిష్టంగా ఉంటాయి, సరే వాటిని జాగ్రత్తగా ఉంటాయని చూసుకున్నట్లే అని మేము భావిస్తున్న సమయంలో ఇప్పుడు సామర్లకోటలో కుమార భీమేశ్వర స్వామి ఆలయం దగ్గర ఆదియోగి విగ్రహాన్ని దుండగలు ధ్వంసం చేయడం జరిగింది. తెలియక చేసింది కాదండి, ఉద్దేశపూర్వకంగా హిందూ దేవాలయాలపై, హిందూ దేవుళ్ళపై జరుగుతున్న దాడులు ఇవి. ఎందుకంటే
అంటే ఇప్పుడు ఈ ఆర్చిని గమనిస్తే ఆర్చి బయట కూడా యాక్చువల్గా సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. బట్ ఇందులో ఖచ్చితంగా రికార్డ్ అయ్యే ఉండి ఉండాలి. అంటే ఈ సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి, అధికారులు మీరు ఏమైనా అడిగారా, అసలు ఏమైనా వాళ్ళ దృష్టిలో ఏమైనా పెట్టారా?
యాక్చువల్ ఏంటంటే మేము వచ్చి ఒకసారి ఆలయాన్ని కూడా, ఆలయంలో ఉన్న సిబ్బందిని కూడా కలిసి నన్ను వచ్చినప్పుడు ఈవో గారు లేరు. అయితే అక్కడ ఉన్న సిబ్బందిని మేము మాట్లాడితే ఆల్రెడీ కొంచెం మేము ఇచ్చామండి, ఆల్రెడీ ఫిర్యాదు ఇచ్చాం పోలీసు వారికి. అయితే దాని మీద జరుగుతుంది అని కూడా చెప్పారు. అసలు పూర్తిగా ఏం జరుగుతుంది, ఇంకా దొరికారా లేదా అన్నది సీసీ కెమెరా ఫుటేజ్ ఎక్కడ ఉందంటే మేము పోలీసు వారికి కూడా అందజేసాం అన్నట్టుగానే సిబ్బంది మాకు చెప్పడం జరిగింది. అయితే మీరు అక్కడ ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్, సీసీ కెమెరా చూసుకున్నట్టయితే ఒకే దాంట్లో రెండు ఉంటాయండి. అవి ఒకటి రౌండ్ తిరిగే, అంటే ఎటు కావాలంటే అటు తిరిగే సీసీ కెమెరా ఒకటి, ఒక స్ట్రైట్ అంటే ఇక్కడ వచ్చే దారి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పడే కెమెరా అయితే అక్కడ ఉంది. తప్పకుండా అందులో మాత్రం ఎవరైతే దుశ్చర్య చేశారో వాళ్ళు తప్పకుండా అందులో పడతారండి. ఎందుకంటే ఇదంతా కూడా ఒక ముఠ కావాలని చెప్పి కొన్ని పట్టుకుంటే ఆ లింక్ సరిగ్గా లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో హిందూ దేవుళ్ళని ఎవరు దాడి చేసినా కూడా వాళ్ళ పిచ్చోళ్ళనో ఎర్రోళ్ళనో మతిస్థిమితోళ్ళనో అని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేసేవారు. అది ఎంత దారుణం అంటే ఒక వ్యక్తిని పట్టుకున్న తర్వాత అధికారులే అతను పిచ్చోడు ఎర్రోడు అని చెప్పి వదిలేస్తే రాష్ట్రంలో ఎన్ని చెలరేగిపోయాయి. కాబట్టి ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాంటి వారు సనాతన ధర్మాన్ని రక్షిస్తున్నాం, మేము పరిరక్షించామని చెప్పే వ్యక్తులు ఉన్నప్పుడు కూడా ఇలాంటి జరగడం అనే దారుణం. మేము కోరుకుంటుంది ఏంటంటే వాళ్ళు పరిరక్షించే వాళ్ళే, మాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి ఎవరైతే హిందూ దేవుళ్ళపై టార్గెటెడ్ గా ధ్వంసం చేస్తున్నారో వాళ్ళని పట్టుకుని కఠినాది కఠినంగా శిక్షిస్తే రేపొద్దున ఎవడన్నా చేసే వాడికి మాత్రం భయం పట్టుకుంటుంది.
సో ఈ విగ్రహానికి సంబంధించినటువంటి దాడి విషయం మీద స్పందించడానికి జై హనుమాన్ సేవా సమితి నుంచి సురేంద్ర దత్తా గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ యొక్క దాడిని మీరు ఏ విధంగా చూస్తున్నారు మీరు?
ఇక్కడ సామర్లకోట కుమార రామ భీమేశ్వర స్వామి గుడి ముందు ప్రాంగణంలో ఈ ఆదియోగి వారిని ప్రతిష్ఠించారు. ఈ ఆదియోగి స్వామి వారి విగ్రహాన్ని 4 రోజులైంది, ఈ రోజుతో 5వ రోజు దీన్ని ధ్వంసం చేసి ఇప్పటి వరకు దీని మీద యాక్షన్ లేదు. ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఏదైనా దొంగతనం జరిగినా, ఏదైనా ఎక్కడైనా ఏదైనా జరిగినా సరే వెంటనే పోలీసు వారు దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేసి బయట పెడతారు. కానీ గుడుల విషయానికి వచ్చేసరికి, విగ్రహాల విషయానికి వచ్చేసరికి దాని గురించి మాట్లాడరు, ఏమీ చెప్పరు, సత్వరన్యాయం జరగట్లేదు. అది తప్పకుండా జరగాలని మేము తెలియజేస్తున్నాం.
అంటే నిజాన్ని చూసుకుంటే ఈ ఏదైతే ఉన్మాదులు ఉన్నారో, పిచ్చివాళ్ళు ఉన్నారో, వీళ్ళని మిగతా మతాల వాళ్ళు తీసుకెళ్తున్నారో లేకపోతే ఆ మతంలోకి వెళ్ళాక వీళ్ళు పిచ్చివాళ్ళుగా మారుతున్నారో తెలియదు. కానీ వాళ్ళందరికీ టార్గెట్ వాళ్ళు ఏ చర్చికి వెళ్ళట్లేదు, ఏ మసీదుకి వెళ్ళట్లేదు, డైరెక్ట్ గా హిందూ దేవతా విగ్రహాలు కానీ దేవి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అక్కడికే వచ్చి వీళ్ళైతే దాడులు చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్నటువంటి దాడుల మీద ప్రభుత్వం వారు కూడా చర్య తీసుకోవాలి. అంతేకాకుండా ఏదైతే ఈ యొక్క సామర్లకోట ఈ మండలం ఏదైతే ఉందో అది మన నిమ్మకాయల చినరాజప్ప గారి యొక్క నియోజకవర్గంలోకి అయితే వస్తుంది. ఈ విగ్రహాన్ని ఓపెనింగ్ చేసినటువంటి వాళ్ళు వారు కూడా ఉన్నారు. కాబట్టి నిమ్మకాయల చినరాజప్ప గారు, మీరు కూడా ఈ యొక్క విగ్రహ ధ్వంసం ఏదైతే ఉందో దీని మీద మీరు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇందాక వారు ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడుల గురించి ఆయన అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాపాడతారనుకుంటే ఆ యొక్క దాడులు అయితే ఆగలేదు సరికదా, ఇంకా పెరిగాయి అనేటటువంటి ఆవేదనని వారు కూడా వ్యక్తం చేశారు. కాబట్టి దయచేసి రాజప్ప గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఆ యొక్క ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను.